జల్సాలకు అలవాటు పడి దొంగతనాలు బాటపట్టారు కొందరు వ్యక్తులు. చిలకలూరుపేట చుట్టుపక్కల పలు బైకుల్ని దొంగతనం చేసి వాటిని అవసరం వచ్చినప్పుడు అమ్ముకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ చోరీలపై పలు ఫిర్యాదులు అందుకున్న పోలీసులు రంగంలోకి దిగి దుండగుల్ని గుర్తించారు. చోరీలకు పాల్పడుతున్న ఉదయ్, జస్వంత్, బాలస్వామి నాయకులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. వారి దగ్గర నుంచి పదకొండు బైకుల్ని స్వాధీనం చేసుకుని కోర్టులో ప్రవేశపెట్టారు.
ఆరు గంటల సమయంలో పోలరెడ్డిపాలెం హైవే దగ్గర మా ఎస్ఐ గారు, హజరత్ ఎస్ఐ గారు ముందస్తు సమాచారం ఉన్నందున పోలరెడ్డిపాలెం హైవే దగ్గరలో ఈ ఉదయం ఆరు గంటల సమయంలో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక ముగ్గురు వ్యక్తులు ఒక స్కూటీపై పోలీసు వారిని చూసి కొంచెం అనుమానాస్పదంగా వెళ్ళిపోతూ ఉండడాన్ని గమనించి ఎస్ఐ గారు మరియు సిబ్బంది చాకచక్యంగా వారిని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ప్రాపర్ ఇంట్రాగేషన్ చేసిన వెంబట ఇంట్రాగేషన్ చేయడం జరిగింది. మేము వారందరూ కూడా, వారి ముగ్గురు కూడా వాళ్ళ పేర్లు పలాసు ఉదయకిరణ్ ఒకడు పురుషోత్తపట్నం కుర్రాడు, బాణవత్తు జస్వంత నాయక్, పొడవత్ బాలస్వామి నాయక్, వీళ్ళిద్దరూ కూడా మన చిలకలూరుపేట టౌన్ సుగాలి కాలనీకి చెందినవారు. వీళ్ళు ముగ్గురు కుర్రాళ్ళు కలిపి చిలకలూరుపేట టౌన్ లో కానీ పెదకా కానీ తెనాలి కలిపి సుమారు పదకొండు టూ వీలర్స్ దొంగతనాలు చేశారు. ఇందులో చిలకలూరుపేట పట్టణానికి సంబంధించినవి తొమ్మిది బండ్లు ఉన్నాయి.